Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే ఫ్రైడే అనమాట. ఇంకా అమ్మవారికి అయితే పొద్దున్నే లేచి పూజ అయితే చేసుకున్నాను. నా వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళకైతే చెప్తున్నాను, ప్రతి శుక్రవారం ఈ అమ్మవారి దగ్గరికి వచ్చి నేను పూజ అయితే చేసుకుంటాను. ఈ అమ్మవారు వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే పుట్టింది. సో పూజ అయితే అయిపోయింది. సంక్రాంతికి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి ఒక ఫోర్ డేస్ ఉండి బాగా ఎంజాయ్ చేసి మళ్ళీ మా ఇంటికి వెళ్ళి మళ్ళీ ఇప్పుడు వచ్చానమాట పూజ కోసము. సో ఇంకా వచ్చేసరికి అయితే మా అమ్మ ఈరోజు ఏం డ్యూటీ పెట్టిందని అంటే, మీరు కూడా ఇప్పుడు చూస్తారు ఉదయానికి ఏం బిజీలో ఉన్నారనేసి. సో నేను ఇంకా పూజ అయిపోయింది అనేసి ఇంక ఇంటికి వెళ్ళిపోదాం అనేసరికి మా అమ్మ అయితే అప్పడాలు అయితే చేస్తుంది అనమాట. మా నాన్న చూసారా తెగ పేడించేస్తున్నాడు. ఇక్కడ మా చెల్లి అయితే ఇంకా అప్పడాలు చేయడం స్టార్ట్ చేసింది. మా ఊర్లోనే అమ్మ వాళ్ళ ఇల్లు కాబట్టి పూజ చేసి వెళ్ళిపోదామని అనుకున్నాను, కానీ ఈ అప్పడాలు వచ్చేసి మా కోసమే చేస్తున్నారంట. నాకు అసలు ఆ విషయం కూడా చెప్పలేదు. నేను ముందుసారి ఫోన్ చేసినప్పుడు కూడా నాకు చెప్పలేదనమాట మీకోసం ఈరోజు అప్పడాలు చేస్తామని. ఇక్కడికి వచ్చి పూజ చేసిన తర్వాత నాకు చెప్పారు అప్పడాలు మీకోసం చేస్తామని చెప్పారు. ఇంక ఎందుకులో వెళ్ళిపోవాలి, ఈ అప్పడాలన్నీ చేశాక వెళ్ళిపోదామనేసి ఇంక నేను కూడా ఉండిపోయాను. ఇక్కడ మా నాన్న అప్పడాల ముద్దని బాగా పేడేస్తుంటే మా అమ్మ ఏమో చిన్న చిన్న ఉండలు చుట్టి నువ్వులు అంటించి ఇలా సైడ్కి అయితే పెడుతుంది. సో మా చెల్లి నేను ఇద్దరం కలిసి ఇంకా అప్పడాలను అయితే పాముతున్నాము. ఈ అప్పడాలు చేసినప్పుడు మాత్రం ఒకరిద్దరు ఉంటే సరిపోదనమాట, చాలా లేట్ అయిపోతుంది. సో మా అమ్మ వచ్చేసి ఎదురింటి వాళ్ళకి పక్కింటి వాళ్ళకి కూడా పిలిచింది. సో వాళ్ళు కూడా వస్తారనమాట కాసేపట్లో. నేనైతే అప్పడాలు చేసి చాలా రోజులు అయిపోయింది. అప్పడాలు ఏంటి విచిత్రం అని అనుకోకండి, చపాతీలా పామిడమే అనుకున్నానే కానీ పక్క నుండి మా చెల్లి మా అమ్మ చెప్తున్నారనమాట, అప్పడం అలా మధ్యలో అయితే పామకూడదంట, ఓన్లీ చివర్లే పామాలంట. నాకు అలా తెలియక మొత్తం చపాతీలా పామడం వల్ల మధ్యలో చిన్న చిన్న కన్నాలు అయితే అయిపోతున్నాయి. ఇలా చేయడం వలన ఎండలో ఆరబెట్టినాక మధ్యలో ఇరిగిపోతాయి అని కూడా చెప్తున్నారు. ఈ అప్పడాలు నూనెలో వేయంగానే పొంగాలంటే బాగా పేడించిన విధంలోనే ఉంటుంది.
పక్కింటి బాపు కూడా వచ్చిందనమాట అప్పడాలు పామడానికి. ఇలా మా ఊర్లో అయితే హెల్ప్ చేసుకుంటారనమాట ఒకరికొకరు. సో నేనైతే ఇంక ఈ అప్పడాలని తీసుకొని మేడపైకి అయితే వచ్చాను ఆరబెట్టడానికి. నాకు ఎలాగో పామడం సరిగ్గా రావడం లేదు కాబట్టి ఒకవేళ పామనే సరే మధ్యలో కన్నాలు అయిపోతున్నాయి కాబట్టి ఇంకా నేనే ఈ డ్యూటీని అయితే తీసుకున్నాను. ఎండ అయితే మాత్రం చాలా గట్టిగా తగులుతుంది. సో వాళ్ళు చేసిన అప్పడాలని తీసుకొచ్చి నేను ఇలా పైకి వచ్చి ఆరబెడుతున్నాను కదా. ఈ అప్పడాలన్నీ ఇలా ఆరబెట్టేలోగా మళ్ళీ కిందకి వెళ్ళేసరికి మళ్ళీ ఎక్కువగానే పామేస్తున్నారనమాట. మళ్ళీ మెట్లెక్కి వచ్చి ఈ అప్పడాలను అయితే వేస్తున్నాను. ఇదేదో పెద్ద ఈజీ పని అనుకున్నాను కానీ ఇలా పైకి కిందకి ఎక్కి దిగి ఇలా అప్పడాలు ఆరేయడం అంటే చిన్న పని ఏం కాదు. ఎందుకంటే ఎండ అయితే బాగా తగులుతుంది. మీరు కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, మూడు కేజీల మినపగుడ్లతో అప్పడాలు అయితే చేస్తుంది. చాలా ఎక్కువగానే అవుతాయి, ఎందుకంటే మా పిల్లలకి చాలా ఇష్టం ఈ అప్పడాలు. వాళ్ళు మామూలుగానే అప్పడాలు తినేస్తారు కాబట్టి ఇంకా తొందరగా అయిపోతాయి అనేసి మూడు కేజీలు అయితే తీసుకుంది. సో అప్పడాల పని అయితే పూర్తయిపోయింది. ఇప్పుడైతే కిందకైతే వెళ్ళిపోతున్నాను. మా చెల్లి వచ్చేసి అప్పడాలు అయినాక టమాటా రైస్ అయితే చేసిందనమాట. సో అదైతే ఇప్పుడు తింటున్నాను. మంచిగా నాలుగైదు టమాటీలు వేసి బిర్యానీ ఆకు కూడా వేసి బిర్యానీ మసాలా కూడా వేసి ఇంకా బాస్మతి రైస్తో కూడా చేసిందనమాట. సో చాలా టేస్ట్గా అయితే ఉంది. సో నేను తినేసాక మిక్చర్ అయితే చేస్తానని అనుకుంది. మిక్చర్కి కావలసినవి కూడా తెప్పించింది. ఇక్కడ డాల్ పప్పు, పల్లీలు, శనగపిండి, జీడిపప్పు కూడా వేస్తుందంట. సో అది కూడా తెప్పించింది. సో తను రెడీ చేసినప్పటికి ఇంకా నాకైతే లేట్ అయిపోద్ది కదా, ఇంటి దగ్గర పిల్లలకి వదిలేసి వచ్చేసాను అనేసి ఇంక ఇంటికైతే వచ్చేసాను. ఇది వచ్చేసి మార్నింగ్ అనమాట, ఆ నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా మా అమ్మ అయితే అప్పడాలు అయితే పంపించేసింది చేసిన రోజు, అంటే నిన్న ఈవినింగే పంపించింది. ఇంకా అవి మంచిగా ఎండలేదనేసి నాకు పంపించింది. ఈరోజు మార్నింగ్ నేను ఇలా ఎండలో పెట్టడానికి మేడపైకి అయితే వచ్చాను. నిన్న చేసిన ఈ అప్పడాలు ఎన్నయ్యో మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, ఒక పెద్ద బకెట్ అయితే ఫుల్గా అయిపోయావి. ఇంక పక్క నుండి అట్ట బాక్స్లో కూడా ఫుల్గా ఉన్నాయి అన్నమాట. ఈ అప్పడాలన్నీ తీసి నేను ముందుగానే చాప దుప్పట అయితే పరుచుకున్నాను. ఇంక వాటిపైన అయితే ఆరేస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ సెవెన్ థర్టీ అయితే అవుతుందన్నమాట. మంచు పడటం ఆగి ఎండ అయితే ఎక్కుతుంది. ఇంక ఎర్లీ మార్నింగే కాబట్టి ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగా అయితే ఉంది పైకి వచ్చేసరికి. ఎందుకంటే మాది రోడ్డు పాయింట్ ఇల్లు కాబట్టి ఇంక ఏదో వెహికల్స్ అయితే తిరుగుతూనే ఉంటాయి అన్నమాట. ఎనీ టైం కీ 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 అంటూ సౌండ్లు అయితే మాకు వినిపిస్తూ ఉంటాయి. సో అందుకోసమే ఎలాంటి డిస్టర్బెన్స్ లేదనమాట ఇప్పుడు ఎర్లీ మార్నింగ్కే. విన్నారు కదా, నేను అప్పడాలు ఆరబెట్టేసరికి కొంత టైం అయితే అయ్యింది కాబట్టి ఇంకా కీకి సౌండ్లు అయితే వినిపిస్తున్నాయి మా కాలనీలో అయితే. సో ఇప్పుడైతే ఇంకా కిందకు వచ్చి ఫ్రెష్ అయిపోయి ఇదిగోండి దోశలు అయితే వేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ టిఫిన్ వచ్చేసి దోశ అండ్ టమాటా చట్నీ అనమాట.
సో దోశలు అయితే వేసేసాను. మా చిన్నోడు వచ్చేసి రూమ్లో చదువుకుంటున్నాడు అనమాట. వాడైతే ఇంకా టిఫిన్ చేయలేదు. సో వాడికైతే ఫస్ట్ ఇచ్చేసి తర్వాత నేను టిఫిన్ అయితే చేస్తాను. ఫస్ట్ పిల్లల పని అయిపోతే ఇంట్లో సగం పని అయిపోయినట్లే. ఇంకా వీడికైతే తెలియదు నేను వీడియో తీస్తున్నాను అనేసి, ఇంక ఇక్కడ వీడియో తీయొద్దని అంటున్నాడు. స్టార్టింగ్లో వీడియోలోకి వచ్చేవాడే కానీ ఇప్పుడు వీడియోలోకి రమ్మన్నా సరే రావట్లేదు అనమాట మా చిన్నోడైతే. పాలు కూడా వచ్చేసాయి, అవి కూడా వేడి చేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ చూసారు కదా ఈవేళ వీడియో, మరి మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. So thank you for watching. Bye bye.